హలో హాయ్, ఇప్పుడే డ్యూటీ అయిపోయింది.
హ్మ్.
నేను మా రెడ్డి సరదాగా కార్లో వెళ్తున్నాం. ఎందుకంటే ఈరోజు కువైట్లో వర్షం పడింది. క్లైమేట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఏమంటావు రెడ్డి గారు?
వర్షం అంటే వర్షం అంటే దేని గురించి కాదు అది. నేను బండి కడిగా నేను. ఇది దీన్ని రోత పట్టియాలని చెప్పేసి మట్టి వాన పడింది.
బండి
అంత తప్ప ఇంకోటి ఏమి లే.
ఓకే ఓకే, నువ్వు బండి కడిగింటే వర్షం పడిందంటావు ఫైనల్గా.
ఆహా! అంతే. హ్మ్.
సో క్లైమేట్
చాలా రోజుల తర్వాత బండి కడిగిన.
ఎలా ఉంది చూడండి, ఎంత బాగుందో. ఈయన బండి కడగడం వల్ల మాత్రమే ఈరోజు వర్షం పడిందంట. సో ప్రతిరోజు బండి కడిగితే ప్రతిరోజు ప్రతిరోజు వర్షం పడుతుందా?
అంత కడిగే ఓపిక నాకు లేదు నాయన.
అందుకే పడినట్టుంది.
రోజు కడగలేను. కడిగినప్పుడల్లా పడుతుంది ఈ మధ్య అయితే నాకు ఏందో.
ఆహాహా, సరే, సరదాగా సాంగ్స్ పెట్టచ్చు కదా,
పెడతా. ఏం పాట కావాలి చెప్పు? నాటు నాట.
మంచి ఇది రావాలి,
ఏంటి ఇదంటే ఏంది? ఊపు రావాలనా, ఉత్సాహం రావాలనా, ఏంటి?
ఇదంటే ఊపు రావాలి, అలాంటి సాంగ్ ప్లే చేయి.
ఆ. ఊపు కోసమే తెప్పించాను కానీ ఉల్లాసం ఇంకోటి అంటే నా వల్ల కాదబ్బా. ముందుగానే చెప్తాను అంతే.
అంతే అంటావా? కార్ ఏందంతా బ్లూగా ఉంది.
అంతే. బ్లూ మహిమ, బ్లూ మహిమ.
నో, ఇది ఓన్లీ యూట్యూబ్ మాత్రమే, నో సెన్సార్. ఓకే.
ఓకే.
శివారెడ్డి అప్పుడప్పుడు మంచి మంచి జోకులు వేస్తుంటాడు.
ఆ.
ఏ ఊరన్నా మీది?
దీన్నే అదునుకుంట పక్కన, అదునుకుంట పక్కన.
ఇండి అంటే ఏం గుంట? ఏ జిల్లా అది?
ఇదే తాళపత్ర.
తాళపత్ర జిల్లా అంట అండి. నేను ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా వినలేదు. మీరేమైనా విని ఉంటే మాత్రం చెప్పండి, కామెంట్ చెప్పండి.
తాళపత్ర గ్రంథాలు ఎక్కడున్నాయి చెప్పు?
తాళపత్ర గంధ్రాల గ్రంథాలా?
ఆ, గ్రంథాలు.
ఓకే ఓకే, తెలీదండి, తెలీదు.
ఆ? అన్నమాచార్యులు ఎక్కడున్నారు?
అన్నమాచార్యులు ఉండేది కడప జిల్లా.
కడప జిల్లా ఎక్కడ? కడప జిల్లాలో ఎక్కడ?
కడప జిల్లాలో ఎక్కడ? రాజంపేట దగ్గర.
రాజంపేట ఇప్పుడు దేని కిందకి వచ్చింది?
రాజంపేట అన్నమయ్య జిల్లా.
ఆహా, ఎక్కడ, ఏ జిల్లా కిందకి? ఆ, మరి కడప అంట.
Okay okay, sorry sorry. So మీది అన్నమయ్య జిల్లా అంటావు.
అవునయ్యా, అవునయ్యా.
ఏదో ఒక కీర్తన ఏమన్నా పాడతావా?
ఆ?
కీర్తన
కీర్తనలు పాడొచ్చు, ఇది టైం కాదు.
కీర్తనలు పాడొచ్చు కానీ టైం కాదు.
ఎందుకంటే టైం కాదు. మిట్ట మధ్యాహ్నము సంకీర్తనలు పనికిరావు, పాడకూడదు కూడా.
ఓకే సరే, మన ఆడియన్స్ కోసం ఒక మంచి ఊపున్న సాంగ్ నువ్వే పాడు.
నేను పాడలేనబ్బా.
ఒక్క ఒక్క సాంగ్ ఒక్క సాంగ్ ఒక్క song.
ఆ? నేను పాడితే వాళ్ళ ఆడియన్స్ మళ్ళీ నాకు సబ్స్క్రైబ్ చేస్తారు.
No problem, no problem, పాడు ఒక మంచి సాంగ్.
ఆ? సబ్స్క్రైబ్ చేయడం అంటే ఇప్పుడు పాట పాడితే నాకు ఎటువంటి పాటలు వచ్చంటే మగధీరాలో సాంగ్ వచ్చబ్బా భలే. అంటే నేనే కంపోజ్ చేశాను దానికి, కానీ కొంచెం వేరే విధంగా ఉంటుంది.
వేరే విధంగా అంటే వినడానికి బాగుంటే పర్లేదు,
ఆహా, లేదు ఏదన్నా ఫ్యామిలీస్ ఉంటే కొంచెం తిట్టుకుంటారు మనల్ని, ఎవరు వీళ్ళు గలీజ్, వీళ్ళు చదివే చదువు కాదు, వీళ్ళు వీళ్ళు చదివే చదువులేంటి, వీళ్ళు చేసే పొజి పొజిషన్ ఏంటి, వీళ్ళు మాట్లాడే మాటలు ఏందిరా, ఏమన్నా సంబంధం ఉందా అనుకుంటారు.
అలా అయితే వద్దులేండి, సెన్సార్ వద్దు, సెన్సార్ కట్ వద్దు, వద్దండి అలాంటి పాటలు మాకు వద్దు. మాకు ఏదైనా
అటువంటి అయితే మాత్రం నా దగ్గర ఉంటాయి అబ్బా, ఇంకోటి అయితే ఉండవు.
సరే సరే సరదాగా రాసుకున్నాం.
సరదాగా నేను రాసుకున్న పాటలు అవి అంతే.
సో ఒకసారి మీరు కూడా కువైట్ ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే కరెక్ట్గా ఒకటిన్నర అవుతుంది. ఈ టైంలో జండి టైం చూడండి కరెక్ట్గా వన్ థర్టీ.
ఇక్కడ ఉంది.
ఇక్కడ ఏడ రెడ్డి, ఇది అన్న పేరు తెలుసు కదా, శివారెడ్డి, మద్దాల శివారెడ్డి కాదు ఈయన, ఏం పేరునా, శివమోహన్ రెడ్డి.
శివమోహన్ రెడ్డి.
మేమందరం ముద్దుగా రెడ్డి గారు అంటాం, ఎందుకంటే అప్పట్లో బాంబులు వీళ్ళ తాతగారే తయారు చేస్తాను. ఇది నిజం, జోక్ కాదు. అవునా? ఈ ఈయన గురించి మీకు పెద్ద హిస్టరీ ఉందండి, నవ్వమాకు.
ఏడపా అవన్నీ ఇప్పుడు ఉండేది.
ఈయన ఏం చేశాడంటే చిన్నప్పుడు ఇలా తాత వాళ్ళు బాంబులు తయారు చేసేవాళ్ళు.
ఆహా.
బాంబులు అంటే అట్లాంటి ఇట్లాంటి బాంబులు కాదు, ఆ బాంబు వేస్తేనే ఇంకా అసలు చుట్టుపక్కల ఒక ఒక రెండు వందల గ్రామాలు ఎగిరిపోయేటి.
అవును.
సో ఒకరోజు వీళ్ళ తాత ఏం చేస్తాడంటే ఆ బాంబు తయారు చేస్తాడు.
కాదు కాదు, మెసేజ్ కూడా అంత పోతే
ఉందన్న నిజం నిజం, అలాంటి బాంబు అనమాట. ఒకరోజు వీళ్ళ తాత ఏం చేస్తానంటే బాంబు
ఒక ఆయన ఆయనకు ఆయన మీద ఆయనకి కోపం వచ్చి ఆయన ఎత్తున పెట్టుకున్నాడంట బాబు.
అన్న కంప్లీట్ చేయని అన్న, ఏం చేశాడంటే ఒకరోజు బాంబు వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చారనమాట.
చెప్పు. ఆ,
ఒక వంద గ్రామాలకి బాంబు తయారు చేయాలి అంటేనే సరే వీళ్ళ తాత ఆర్డర్ తీసుకొని ఇంట్లో తయారు చేయకుండా ఒక ఊరి బయటికి వెళ్ళాడు, కొండల్లో తయారు చేయడానికి వెళ్ళాడు.
ఆ, ఉమ్,
సడన్గా ఏమైందంటే ఈయనకు అప్పట్లో సెల్ ఫోన్స్ లేవు కదా, ఆకలేస్తాను ఇది ఆకలేస్తా ఉంటే తొందరలో తిందామని పోతా ఇది సరిగా దాన్ని పక్కన పెట్టేసి వచ్చాడు.
ఆ, ఉమ్,
అప్పుడే ఆ టైంలోనే కదా అది పేలిపోయింది.
అవునవును. ఉమ్,
పేలిపోయి అంతే వాళ్ళ తాత ఫినిష్, అంతే కదా.
ఆ, అంతే స్టోరీ అంతే.
తర్వాత ఏమైంది?
ఏముండదు. మా యవ్వ ఏడ్చింది,
తర్వాత ఏమైంది?
మా యవ్వ ఏడ్చింది.
మీ తాత చచ్చిపోతే మీ అవ్వ ఏడతగా ఏం నవ్వుతుందా?
నాకు కూడా బాధ వేసిందబ్బా, బాధ కూడా ఉండేది.
సరే ఇప్పుడు బాంబులు ఎవరు చేస్తున్నారు మరి? మీ
ఇప్పుడు పోలీసులు చేసుకుంటారు, మనకు సంబంధం లేకుండా పోలీసులు చేసుకుంటారు.
ఎవరు?
లక్షలు పట్టు.
ఓకే ఓకే ఓకే. సో అదనమాట. ఇంది పెద్ద హిస్టరీ ఉంది, ఇంకొకటి ఉంది, అది తర్వాత ఇంకొక నెక్స్ట్ వీడియోలో చెప్తా. సో రెడ్డి గారు అంటే రెడ్డి గారి ఇంట్లో రౌడీజం అంటారు చూడు, ఆ టైప్లో ఉంటుంది వీళ్ళ ఇంట్లో. సో పెద్ద ఫ్యాక్ట్ ఫ్యాక్షనిస్టా?
రే రెడ్డి గారులు అంటే రౌడీలు కాదురా, రైతులురా,
బాబా బాబా రెడ్డి గారు అంటే రైతులు అంటండి, ఫస్ట్ టైం వింటున్నా నేను. అనా?
మంచితనానికి మారు పేరురా.
ఇంకా
ఇంకేముంది ఇప్పుడు నువ్వు అడిగినావు, నేను పలానా చాటికి వెళ్ళాలా, నన్ను తీసుకెళ్తావా అన్నావు. నేనేం చేసినా, నా మంచితనం కొద్దీ నేను దింపుతాను ఆయనకి తీసుకెళ్ళి.
ఏం చేసినావు?
అవునా కాదా?
అవునవును.
మరి అది మంచితనమా కాదా?
ఏం లేదండి, నేను ఈరోజు వేరే అన్నను కలవాలి, కైతం దాకా డ్రాప్ చేస్తావా అన్న అంటే why not అన్నాడు. Why not అంటే తప్పకుండా చేస్తాననే కదా అర్థం. సో చేస్తున్నాడు, తప్పేంటి అందులో?
అంతే, అదే మంచిదాన్ని ఏమంటారు, దానికి ఒక పేరు ఏంటి?
అంతే కదండి. కార్ లేని నాకంటే ఇప్పుడు డ్రైవింగ్ రాదు, వచ్చినా కూడా ఇక్కడ డ్రైవింగ్ చేయలేము, ఎందుకంటే దానికి డ్రైవింగ్ లైసెన్స్ కావాలంట. ఏమన్నా? సో ఇవన్నీ మా దగ్గర లేవు, నీకు ఉందని అడిగాము, నువ్వు హెల్ప్ చేస్తాను, అందులో తప్పేంటి?
అదే మంచితనం, అదే మంచితనం.
దాన్ని మంచితనం అంటారా? హెల్పింగ్ నేచర్ అంటారు మరి.
అయ్యో అయ్యో ఎట్ట కూడా అంటారు ఈ మధ్య, అట్టే అంటారా?
అంతే. సరే, శివారెడ్డితో మనం ఒకరోజు ఇంటర్వ్యూ చేసుకుందాం. వాళ్ళ తాతగారు ముత్తాతగారు ఎలా బతికారు ఆ రోజుల్లో. యాక్చువల్లీ కడపలో ఒక డిస్టిక్ ఉంటుంది, కడప అంటే డిస్టిక్ కదా, ఓకేలే సరే. కడపలో ఒక గ్రామం ఉంటుంది, ఇలా గ్రామం అనమాట, విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ చుట్టుపక్కల వంద గ్రామాలు ఉంటాయి కదా, ఆ గ్రామాలు మొత్తం వీళ్ళ తాతవి ఆక్రమించాడు అప్పట్లో. ఉండు చెప్పని. తర్వాత ఏమైందంటే, సరే ఆ వంద గ్రామాలు వీళ్ళ దగ్గర నుంచి వేరే వాళ్ళకి ఎలా వెళ్ళింది అనేది మాత్రం నెక్స్ట్ వీడియోలో చెప్తా.
సరే చెప్పు, నీ ఇష్టం వచ్చింది చెప్పుకో. సరే,
ఈ వీడియోలో ఎందుకంటే బాంబుల గురించి చెప్పినాం కాబట్టి నెక్స్ట్ వీడియోలో మాత్రం ఖచ్చితంగా హిస్టరీ మొత్తం. ఇదో ఇదే ఫ్లైట్, ఎందుకంటే ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉన్నాం కాబట్టి అదో ఫ్లైట్. ఇక్కడ ఫ్లైట్, ఇది ఎయిర్పోర్ట్ అండి, ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నాం. కువైట్ ఎయిర్పోర్ట్ అంటారు దీన్ని.
ఒకవేళ మన ఆడియన్స్కి, మన ప్రజలకి, మన ఫ్రెండ్స్కి, మన సన్నిహితులకి, మన స్నేహితులకి కొన్ని
ఓకే, ఏమైనా కొన్ని చెప్పు చెప్పు, పర్లేదు చెప్పు చెప్పు.
మనలాంటి సాంగ్స్ ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని నేను పాడి పెడతా.
ఉంటే
అంటే నా ఫేస్ చూపించను, నేను పాడతా.
Okay.
Shivamohan dot ninety two dot ninety two
Shivamohan so మీకు ఎవరైనా మన రెడ్డి గారి సాంగ్స్ వినాలి అంటే అది ఆయన పాటలు పాడతాడంట, మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఆయన ఛానల్ని.
అట్లా వంటి సబ్స్క్రైబ్స్ పెరిగే కొద్దీ నేను పాటలు పాడతా. అవి ఎటువంటి మళ్ళీ తిట్టుకోవద్దబ్బా, నేను చెప్తాను కదా. అంటే మన కొంచెం బాత్రూమ్ సింగర్స్, బాత్రూమ్ సింగర్స్ ఎట్లా పాడుకుంటారు అది.
అది ఎవరైనా హెడ్ ఫోన్స్ పెట్టుకొని వినాలి ఏమన్నా అలాంటి సాంగ్స్ అనమాట.
నిపుణులు నిపుణులు వైద్యులు అవన్నీ వద్దు, నిపుణులు వైద్యులు అయ్యొద్దు.
నిపుణుల పర్యవేక్షణలో.
మీకు మూడు బాగాలేదా నా పాటలు వినండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పాటలు వింటానే ఉండండి.
సరే ఓకే
బోరు కొడితే మళ్ళా కొత్త పాట చెప్పు బ్రా, చెప్పు బ్రో, చెప్పు బా అని చెప్పి మాట్లాడండి. సరే నేను పెడతా మళ్ళా.
సరే.
అంతేగాని తిట్టుకోవడము కొట్టుకోవడం నాకు నచ్చదబ్బా.
నచ్చదు నచ్చదు అంతే, నాకు కూడా నచ్చదు. సో మీకు ఎవరికైనా అన్న మాటలు కానీ అన్న సాంగ్స్ కానీ వినాలనుకుంటే మాత్రం అన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతేనా? సరే ఒకసారి నువ్వు కూడా చెప్పు సబ్స్క్రైబ్ చేసుకోమని.
శివమోహన్ డాట్ నైంటీ టూ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది
నా పేరు కూడా ఉంటుంది అక్కడే, నా ఫోటో చా పేరు కాదు, నా మొహం ఉంటుంది, అంటే నా ఫోటో ఉంటుంది చిన్నప్పుడు తప్ప.
అది ఫోటో ఉంటుంది, అది చిన్నప్పుడుది ఉంటుంది లేండి, సన్నగా ఉంటుంది అందులో, ఇప్పుడు లావు ఉన్నాడు కదా కనుక్కోలేరు, సో ముందుగానే చెప్తున్నాడు.
లేదులే, పెళ్ళిళ్ళు అయితే ఎవరైనా ఇట్టే ఉంటుందిలే,
అంతే అంతే, పెళ్ళిళ్ళు అయితే ఎవరైనా ఇట్టే ఉంటారు.
కొంచెం లావు అవుతారు.
మళ్ళీ తగ్గుతారు, మళ్ళీ పెరుగుతారు.
ఆ!
ఎందుకంటే వచ్చిన వాళ్ళు ప్రేమతో వండి పెడతారు.
ఆ!
ఆ ప్రేమను మనం వద్దనలేము, తట్టుకోలేము.
ఇంగ ప్రేమల గురించి మనమే చెప్పుకోవాలా.
<laughs> అంటే ఇది మంచి ఛానల్, ఇప్పుడు నీ ఛానల్ కదా, అందుకనేసి కొంచెం మంచి మంచి మాటలు చెప్తానా.
<laughs> చెప్దాం. అది కూడా ఒక వీడియోలో చెప్దాం. ఆ! సరే. సరే.
నా ఛానల్ అనుకో వేరే విధంగా చెప్పుకుంటా.
ఓకేనండి. ప్రేమల గురించి ఒక వీడియో చేస్తామండి. అది చూద్దురు తొందరలో.
అది
శివారెడ్డి ప్రేమలు ఎలా ఉంటాయో మీకు ఒక వీడియోలో చెప్తానన్నమాట. అది.
ఎయిర్పోర్ట్కి వస్తాను, కొత్త ఎయిర్పోర్ట్ చూపి
ఇక్కడ కొత్త ఎయిర్పోర్ట్ అండి కువైట్లో ఇది. చూడండి. ఎయిర్పోర్ట్ కడుతున్నారు. పాతది ఉంది. సో ఇంకా మనకు మన వాళ్ళకి కువైట్ వాళ్ళకి ఏంటంటే విశాలంగా ఉండాలన్నమాట.
డెవలప్ చేస్తున్నారు.
డెవలప్ చేస్తున్నారు.
దాదాపు ఒక సెవెన్ ఇయర్స్ నుంచి కడుతున్నారు.
సెవెన్ ఇయర్స్ నుంచా?
సెవెన్ ఇయర్స్ నుంచి.
ఆ!
కానీ చాలా మంది చనిపోయారు ఇందులో.
ఎందుకన్నా?
సమ్ కన్స్ట్రక్షన్ ఇష్యూస్ దీనివల్ల,
ఆ! ఓకే.
అంటే వాళ్ళ శ్రమ చాలా ఉంది ఇందులో.
ఓకే. ఆ!
ఎందుకంటే ఎక్కువ మాట్లాడకూడదు మనం దీని గురించి, ఎందుకంటే వాళ్ళ లీగల్ మళ్ళా లీగల్ అడ్వైజర్ని కలవాల్సి వస్తుంది మళ్ళీ మనం ఎటువంటి
ఆ! అవునవును. వద్దొద్దు. అట్లాంటివి వద్దు. అలాంటివి వద్దు. ఆపేద్దాం. సరే. హ్మ్. ఫైనల్‌గా మీకు తొందర అదే దగ్గరలో కొత్త ఎయిర్పోర్ట్ రాబోతుంది, చూపిస్తాము. అంతవరకు శివారెడ్డితోని డ్రైవింగ్ చూడండి.
ఇది ఇది ఇది
అనా ఇదేనా? ఇదంతా కువైట్ ఎయిర్పోర్ట్ అండి, కొత్తదిగా కడుతున్నారు.
కొత్తది కడుతున్నారు. దాదాపు సెవెన్ ఇయర్స్ పైనే అయింది.
ఆ! ఆ! ఇదంట. మేబీ.
చాలా పెద్దది.
ఆహా! మొత్తం గల్ఫ్ కంట్రీస్‌లోని ఇదేనా పెద్దది ఇంకా? ఆ!
కాదు కాదు, దుబాయ్ కదా పెద్దది. ఖతర్ ఖతర్ ఖతర్
దుబాయ్‌దా పెద్దది? ఖత్తర్ ఎయిర్వేస్ అదే ఖత్తర్ ఎయిర్పోర్ట్ కదా! ఓకే. ఓకే. చూడండి. అది.
ఇక్కడ నుంచి స్టార్ట్ ఇదంతా ఫినిష్ చేస్తారు దగ్గరలో.
ఆ! ఆహా! ఓకే. ఓకే.
చాలా పెద్దది కడతా ఉన్నారు. చాలా.
ఆ! ఇంకేమన్నా చెప్పు.
ఈ టైంకి ఫ్లైట్ దిగాలి, ఎప్పుడు కూడా దిగలేదు. ఎందుకు ఖచ్చితంగా అరైవల్ అవుతుంది ఈ టైంలో.
అవునా?
వన్ ఫార్టీ కంపల్సరీగా అవుతుంది. నేను రోజు చూస్తా పోతాను కదా, ఏమన్నా ఈ క్లైమేట్ ఇష్యూ వల్ల అలో చేయలేదేమో.
మేబీ ఉండొచ్చు. ఓకే. ఇంకొక ఫైవ్ మినిట్స్‌లో మేము శివన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం. అప్పుడు మళ్ళీ ఒక వీడియో చేస్తాను. అంతవరకు వెయిట్ చేయండి. ఇంతవరకు మా వీడియో చూసినందుకు మీ అందరికీ చెప్పనా?
సరేలే,
అందరికీ అన్నా నా డ్రైవ్ చేయన్నా.
ధన్యవాదాలు. చేస్తా, అదేం కాదు, స్టీరింగ్ కంట్రోల్ చేయాలంటే.
ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం శివారెడ్డి గారితో.
అదే అదే ఫ్లైట్ ఫ్లైట్ డిపార్చర్.
ఫ్లైట్ ఫ్లైట్ అదిగోండి ఫ్లైట్.
అదిగో ఫ్లైట్ ఫ్లైట్ వెళుతుంది వెళుతుంది ఫ్లైట్ వెళుతుంది. అంటే మాకు ఫ్లైట్లు అనేది పెద్ద కథ కాదండి. ఎందుకంటే మా తాతల కాలంలో మా ముత్తాతకు రెండు ఫ్లైట్లు ఉండేటి. నవ్వు మాకు సీరియస్ మ్యాటర్ ఇది.
దాని టైర్ లేక దుబ్బెట్ట అంటే
లే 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 అవి ఆ రెండు ఫ్లైట్లు ఇప్పుడు ఎక్కడున్నాయో, ఎలా ఉన్నాయో, మా దగ్గర నుంచి ఎలా వెళ్ళిపోయినాయో నెక్స్ట్ వీడియోలో చెప్తాము. అంతవరకు వెయిట్ చేద్దాం. ఓకే, ఏదన్నా అది ఎయిర్పోర్టా అది?
చూడు ఎయిర్పోర్ట్ చూడు, దగ్గరకు వచ్చి. ఇదంతా రన్వే, పాత దాని దగ్గరికి రన్వే ఇది. ఇక్కడ నుంచే అక్కడికి వెళ్ళి స్టాప్ అయిపోతాయి.
ఓకే ఓకే.
నాకు అది ఇప్పుడు ప్రస్తుతం ఉండేది. ఇది వచ్చేసి సబాన్ అనే ఏరియా ఇది.
ఇదండి సబాన్ ఏరియానా ఇది? ఓకే బ్రో,
మరి ఇదే ఇండస్ట్రియల్ ఏరియా పెద్దది.
ఇండస్ట్రియల్ ఏరియానా?
ఇక్కడ మన ఫార్మాకు సంబంధించిన కంపెనీ కూడా ఉంది, కువైట్ సౌదీ ఫార్మాస్యూటిక్స్ అని ఇక్కడే ఉండేది ఈ ఏరియాలోనే.
ఆహా, ఓకే ఓకే.
మనకు స్టాక్ వచ్చేది కూడా మినిస్టర్ ఆఫ్ హెల్త్కి ఇందులో నుంచి.
బ్రో బ్రో ఇంతకు మనం ఏం వర్క్ చేస్తామో కువైట్లో చెప్పలేదు బ్రో. ఇంగ్లీష్లో చెప్పు bro.
Actually we are a pharmacist
Actually we are a ఫార్మసిస్టా, అంతేనా బ్రో?
అంతే.
Okay.
But what what we are doing here?
So మేము ఇక్కడ ఫార్మసీలో వర్క్ చేస్తామండి ఇద్దరము ఇద్దరం ఒకే చోట చేస్తాం. సో అందుకే మాకు చాలా జాలీగా ఉంటుంది, వర్క్ ప్రెషర్ ఏమి ఉండదు, ఎందుకంటే ఆడ వర్క్ ఏం లేదు కాబట్టి.
వర్క్ లేకుండా లేదులే,
అదే ఉంటుంది, బట్ మేము చేయంలే, ఆడుతూ పాడుతూ చేస్తాం కాబట్టి ఉన్నా లేనట్టే, లేనట్టే ఉన్నట్టే, అంతే కదా.
అదే ఆడుతూ పాడుతూ చేస్తామంటే.
సో మీకు అర్థం కావాలంటే చాలా టైం పడుతుంది, మీరు కూడా బాగా ఆలోచించుకోండి. సరే, ఎనీవే చాలా లెంత్ అయిపోయింది ఇప్పటికే. ఇలాంటివి ఏదన్నా వీడియోస్ చేయాలంటే మళ్ళీ అన్న కలిసినప్పుడు అన్నతో చేస్తాము. ఓకేనా? Bye, see you.